మన కుటుంబం కలిగి ఉన్నాం కదా, మన కన్న తండ్రు కన్నతండ్రులు మనల్ని కన్నారు, పెంచారు, మనల్ని పెద్ద చేశారు, చదివించారు, పెద్ద చేశారు. ఒక ఇంటికి ఒక ఇల్లాలుగా మా భార్యగా మనల్ని వివాహం చేసి పంపించారు. ఆ వివాహం చేసి పంపించారు కదండి. మనం వివాహం చేసి పంపించినప్పుడు మనం మన కుటుంబం ఒక భర్త, బిడ్డలు, ఒక అత్తమామలు, ఒక ఆడపడుచులని ఇలాగా ఒక కుటుంబం అండి. కుటుంబం అయినప్పటికీ ఆ కుటుంబం మనం ఎలాగా ఎలా నడుచుకోవాలో కుటుంబంలోనూ మనం అన్ని నేర్చుకోవాలండి. నేర్చుకుని మనం అలా నడుచుకోవాలి. మనం ఏదన్నా భార్యాభర్తల మధ్యన ఏదన్నా ఒక వివాదాలు వచ్చినప్పటికీ కూడా ఒక స్త్రీగా మనం సర్దుకుపోవాలండి. మనం సర్దుకుపోతేనే మనం మనం కుటుంబాన్ని మనం నిలబెట్టుకోగలుగుతాం, కట్టుకోగలుగుతాం అండి. లేకపోతే మన భర్తకి వ్యతిరేకంగా ఉండి మనము ఏమీ చేయలేం. అది దేవుడు కూడా మనల్ని క్షమించరండి. అలాగా ఉండాలి. మనం పెళ్ళి వివాహం అవ్వకముందు మనం స్థితిగతులు వేరేగా ఉంటాయండి. మనకి ఏ బాధ్యత అన్నది మనకి ఉండదు. కానీ ఒక వివాహం అన్నది జరిగాక మనకి ఎన్నో కుటుంబంలో ఎన్నో బాధలు ఉంటాయి, ఇరుకులు ఉంటాయి, బిడ్డలని భర్తలతోనూ ఎన్నో ఉంటాయండి. ఉన్నప్పటికీ అన్నీ తట్టుకోవాలి. తట్టుకుని దాన్ని మనం జయించాలి, జయించి నడుచుకోవాలి. కానీ మనం కొంతమంది అయితే బిడ్డలు చిన్నాటి నుండి తల్లిదండ్రుల మాట వినరు వినరు అది పెళ్ళిళ్ళు చేసినా కానీ ఒక సంసారంలో ఎన్నో గొడవల కిందే ఉంటాయండి. అలాగా కాకుండా మనం కొందరు అయితే తల్లిదండ్రుల మాట వింటారు, ఆ తల్లిదండ్రులు అంటే భయం ఉంటుంది, భక్తి కలిగి బ్రతుకుతారు. ఆ తల్లిదండ్రులు ఒకవేళ తల్లి ఉన్నా లేకపోయినా, తండ్రి ఉన్నా లేకపోయినా కానీ ఆ బిడ్డలు వాళ్ళు ఎలా నడుచుకోవాలో బిడ్డలు ఆ అనుకువగా నడుచుకుంటారు కొంతమంది అయితేనండి. కొంతమంది అయితే అలా ఉంటారు. ఇప్పుడు ఇప్పుడు జరిగే సిచ్యువేషన్లో అయితే బిడ్డలు అసలు ఎవరు తల్లిదండ్రుల మాట వినటమే లేదండి, అసలు వినట్లేదు. ఇది ఎవరి ఇష్టం అయితే నా ఇష్టం నా కష్టం అంటూ వాళ్ళు బ్రతుకుతున్నారు. అలాగా ఇప్పుడు అలా ఉంటున్నారు చాలా మంది అండి. అలాగా ఉండకూడదు. మన బిడ్డలను కూడా మన చెప్పు చేతల్లో మనం పెంచుకోవాలి, మనం మన ఆధీనంలో ఉంచుకోవాలండి మన పిల్లల్ని. అలాగే ఒక స్త్రీని రెండో అధ్యాయము పదహారవ వచనం చూద్దామండి. ఇత్రోను కుమార్తెలండి. అయినప్పటికీ ఆ ఇత్రోనన్న ఆయన ఏడుగురు కుమార్తెల్ని కూడా ఎంతో భయభక్తులతో ఆయన పెంచారు. పెంచి ఒక తల్లి లేకపోయినప్పటికీ కూడా తండ్రి అలా పెంచాడు అంటే ఎంతో గొప్ప విషయం అండి. అయినప్పటికీ ఒక స్త్రీగాను ఒక సిప్పోరా సిప్పోరా అండి ఒక ఒక ఆమె పేరు. ఆ మిద్యాను మిద్యాను యా యాజకులండి, యాజకుడండి ఆయన. ఏడుగురు కూతుళ్ళండి. అయినప్పటికీ వారు వచ్చి తమ తండ్రి మందకు మందకు పెట్టుటకు నీళ్లు సేది తొట్టును నింపు నింపుచుండగా మంద కాపరులు వచ్చి వారిని తోలివేసిరి. అప్పుడు మోషే లేచి వారికి సహాయం చేసి మందకు నీళ్లు పెట్టి పెట్టెను. వారు తమ తండ్రి అయిన రగుయేలు నద్దకు వచ్చినప్పుడు అతడు, నేడు మీరు ఇంతవరకు ఇంత త్వరగా ఎట్లు వచ్చితిరి అనెను. అందుకు వారు ఐగుప్తుడొకడు మందకాపరుల చేతిలో నుండి మమ్మను తప్పించి ఒడిగా నీళ్లు చేది మన మందకు పెట్టు పెట్టుననగా అతడు తన కుమార్తెలతో అతడెక్కడ, ఆ మనిషిని ఎలా విడిచిపెట్టితిరి, భోజనమునకు అతన్ని పిలుచుకుని రండని ఆ కుమార్తెలతో చెబుతున్నారండి. ఇప్పుడు మంద నీళ్లు పెడుతుంటే ఒక అదే కొంతమంది కాపరులు వచ్చండి మందని చెడగొట్టు అది చెదరగొట్టేశారండి. చెదరగొట్టినప్పుడు ఒక మోషే గారు ఇశ్రాయేలు ప్రజల్ని నడిపించిన ఒక మోషే ఒక మోషే గారిని ఆ మోషే గారు వచ్చారండి. వచ్చి అప్పుడు ఆ మందని చెడగొట్టిన వాళ్ళని వాళ్ళని ఎళ్ళగొట్టి ఆ మందకి ఆయన నీళ్లు చేది అప్పుడు మందకి నీళ్లు పెట్టారండి. పెట్టినప్పుడు తండ్రి అంటున్నారు, అంత సహా కుమార్తెలారా మీరు ఇంత త్వరగా, రోజు ఒక క్రమం అంటూ ఉందండి వాళ్ళకి మందకి నీళ్లు పెట్టడానికి. ఆ సమయం రోజు క్రమంగా వెళ్ళేవారు. ఆ రోజు త్వరగా వెళ్ళారు. తండ్రి అడుగుతున్నారండి, మీరు ఇంత త్వరగా ఎందుకు వచ్చారు, మీరు అదే రోజు టైం కాదు కదా అని అడిగినప్పుడు ఈ కుమార్తెలు ఇలా చెబుతున్నారు, ఒక ఐ ఐగుప్తుడు ఒకడు వచ్చి ఆ మందకాపరుని వెళ్ళగొట్టి ఆయన సేద తీర్చి వాటికి నీళ్లు పెట్టారని చెబుతున్నారు. అప్పుడు ఆయన్ని ఆ మనిషిని మీరు పిలిచి నాయన భోజనం పెడదాం కదా తీసుకురాపోయారని తండ్రి చెప్తున్నారండి. అప్పుడు మోషే ఆ మనిషితో నివసించుటకు సమ్మతించెను. అతడు తన కుమార్తె అయిన సిప్పోరాను మోషేకి ఇచ్చి ఆమె ఒక కుమారుని కనెను. మోషే నేను అరణ్యములో పరదేశునై ఉంటిననుకుని వారికి ఆ వానికి గెర్షోము అని పేరు పెట్టెను. అంటే ఒక సిప్పోరాన ఈమెకి ఆమె కుమార్తె ఏడుగురిలో కుమార్తెనండి మోషే గారికి ఇచ్చి వివాహం చేశారు. వివాహం చేశారు. అది ఎంత కాలంలో చేశారో మనకు అయితే తెలియదు. చేశారు. చేసినప్పుడు ఆమె ఒక కుమారుని అదే ఒక బిడ్డని కన్నారండి. అదే ఒక బిడ్డని ఒక బిడ్డ పుట్టారు, మగ బిడ్డ. ఆయన పేరు గెర్షోము అని పేరు పెట్టారండి. ఐగుప్తు వెళుతున్నాను నా బంధువులు చూడటానికి అనేసి ఒక మోషే గారు మామగారిని సెలవు అడిగారండి. అడిగినప్పుడు మామగారు అన్నారు, మీరు వెళ్ళండి క్షేమంగా వెళ్ళిరండి అనేసి అన్నప్పుడు ఒక భార్య తన ఎక్కడికి ఏంటని అడక్కోకుండా తన భర్త ఎంట ఏమి అడక్కోకుండా మనం అయితే ఎక్కడికి వెళ్ళాలి, ఏం చెయ్యాలి, ఎలా వెళ్ళాలి ఇన్ని అడుగుతామండి మనం అయితే. ఇప్పుడు ఈమె అయితే భర్త వెనకాల వెళ్ళిపోయింది కానీ నువ్వేం చేయాలి, నన్ను ఎక్కడ తీసుకెళ్తున్నావు, నా బిడ్డల్ని ఎక్కడ తీసుకెళ్తున్నావు ఈవిడి ప్రశ్నించలేదండి. భర్తని ప్రశ్నించుకోకుండా నా భర్త వెంటనే ఈవిడి వెళ్ళిపోయిందండి. నిర్గమకాండం నాలుగో అధ్యాయము ఇరవై ఇరవై ఒకటో వచనం అండి. అప్పుడు యెహోవా మోషేతో ఇట్లనెను, నీవు ఐగుప్తునందు తిరిగి చేరిన తరువాత చేయుటకు నేను నీకిచ్చిన మహత్కార్యములను అన్నియు ఫరో ఎదుట చేయవలెనని చేయవలెను సుమి. అయితే నేను అతన్ని హృదయమును కఠినపరచుదును, అతడు ఈ జనులను పోనీయడు పోనీయడు. అప్పుడు నీవు ఫరోతో ఇశ్రాయేలీయులు నా కుమారుడు నా జ్యేష్ఠ కుమారుడు నన్ను సేవించినట్లు నా కుమారుని పోనిమ్ము నీకు ఆజ్ఞాపించుచున్నాను. వాణ్ణి పంపనొల్లని యెడల ఇదిగో నేను నీ కుమారుని నీ జ్యేష్ఠ కుమారుని అంటే ఇక్కడ ఏమన్నారంటే నీ జ్యేష్ఠ కుమారుని నేను నేను నీ జ్యేష్ఠ కుమారుని నేను ఏమన్నారంటే అప్పుడు యెహోవా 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 మాట్లాడుతున్నారండి మోషేతోను ఇట్లని, తిరిగి వెళ్ళుము, తరువాత ఆయన మహత్కార్యములు చేయమని ఈయన మోషేతో చెప్తున్నారు. నేను అది ఫరోతోను ఫరో రాజుతో నువ్వు కఠినపరుస్తాను నేను ఈ అప్పుడు అతడు జనులు పోనీయడు. అప్పుడు నీవు ఫరో ఇశ్రాయేలీయులు నా కుమారుడు నా జ్యేష్ఠ కుమారుడు నన్ను సేవించినట్లు నా కుమారుని పోనిమ్ము, నీకు ఆజ్ఞాపించున్నాను, నాకు జ్యేష్ఠ నీ జ్యేష్ఠ కుమారుని చంపుదనని యెహోవా సెలవిచ్చుచున్నాడని అతనితో చెప్పెను. అంటే నీ జ్యేష్ఠ కుమారుని నేను చంపుదునని యెహోవా సెలవిచ్చుచున్నారు. అంటే మోషేకి ఇద్దరు బిడ్డలండి, ఒకడు జ్యేష్ఠను జ్యేష్ఠ కుమారుడు అండి. ఆ జ్యేష్ఠ కుమారుని పోనివ్వనన్నప్పుడు చంపుదునని అప్పుడు ఎందుకు చంపుతానంటున్నారంటే నిబంధనలోనండి ది సుమ సున్నతి చేసేవారు, జ్యేష్ఠ కుమారుడికి సున్నతి చేసేవారు. ఇప్పుడు అది సున్నతి చేయటం మోషే గారు మర్చిపోయారో ఏమో, అది చేయలేదు. చేయనప్పుడు అప్పుడు దేవుడు చెప్తున్నారనమాట, మీ జ్యేష్ఠ కుమారుని చంపుదునని యెహోవా సెలవిచ్చుచున్నాడని అతనితో చెప్పెను. అతడు పోవు మార్గమున సత్రములో యెహోవా అతన్ని ఎదుర్కొని చంపదూడగా, ఆయన సత్రములో ఉన్నారంటండి, యెహోవా అతన్ని ఎదుర్కొంటున్నారు. ఎదుర్కొని ఎదుర్కొనుచుండగా చంపదూడగా సిప్పోరా వాడి వాడిగల రాయి తీసుకుని అతని కుమారునికి సున్నతి చేసెను. ఇవి సిప్పోరా అన్న ఆవిడండి. అలాగ సేవకుడుగా కుమార్తెగా దేవుని మనసు ఎరిగిన బిడ్డగా ఒక ఒక ఆలోచన కలిగి ఉందండి. కలిగి ఉండి ఒక జ్ఞానమంతురాలిగా అప్పుడు ఒక ఆలోచన కలిగింది. ఓహో, నా జ్యేష్ఠ కుమారుని నేను సున్నతి చేయనుమాలని ఇలాగా దేవుడు నా జ్యేష్ఠ కుమారుని చంపుతానంటున్నారనేసి ఆవిడ సున్నతి ఆవిడ ఒక రాయి తీసుకుని సున్నతి చేసిందండి. అతన్ని పాదముల యొద్ద అది పారవేసి, నిజముగా నీవు నాకు రక్త సంబంధివై అయిన పెనిమిటి ఐదు పెనిమిటి ఐదువనెను. అంతటా ఆయన అతన్ని విడిచి విడిచెను. అప్పుడు ఆమె ఈ సున్నతిని బట్టి నీవు నాకు రక్త సంబంధి అయితివని ఆ మోషే గారితో ఈవిడ సున్నతి చేసిందండి. ఆవిడ గమ్ముని వచ్చి చేసింది. కొంచెం దెబ్బ తగిలితేనే మనం తట్టుకోలేము బిడ్డలకి. ఆవిడ ఏమో ఎలా ఉన్నారో తెలియదు కానీ ఆ బిడ్డకి సున్నతి ఈవిడ చేసిందండి గబగబా వచ్చి. మరి దేవుని ఉగ్రత ఒక భర్త మీద, భర్తని ఇప్పుడు బిడ్డను చంపుతానని యెహోవా ఆయన వచ్చినప్పుడు వాళ్ళు భర్తని కాపాడుకుంది ఆవిడ. ఒక బిడ్డ తన కన్న బిడ్డను కూడా ఆవిడ కాపాడుకుంది, సున్నతి చేసండి. ఇది పాత నిబంధనలో ఉందండి అలాగా సున్నతి చేయబడినని జ్యేష్ఠ కుమారునికి. ఇప్పుడు రెండు పదకొండు అండి. మీరును క్రీస్తు సున్నతి యందు శరీరేచ్ఛలతో కూడిన స్వభావమును విసర్జించి ఆయన యందు చేతులతో చేయబడిన బడని సున్నతి పొందితిరి. మీరు బాప్తిస్మమందు ఆయనతో కూడా పాతిపెట్టబడిన వారై ఆయనను మృతులలో నుండి లేపిన దేవుని స్వభావమందు మందు విశ్వసించుట ద్వారా ఆయనతో కూడా లేపబడుతుంది. అంటే అప్పుడు అయితే మామూలుగా శరీరం ద్వారా సున్నతి పొందేవారండి. ఇప్పుడైతే హృదయం ద్వారా మనం సున్నతి పొందాలనేసి, మన కుటుంబాలు మనం సున్నతి పొందమనేసి దేవుడు చెప్తున్నారండి. మన పాపములు కడుగుకుని దేవునిలో మన హృదయాన్ని మార్చుకుని, మన హృదయం నా అది దేవునిలోను మనం పాపాలన్నీ కడుగుని దేవుని రక్తంలో, క్రీస్తు రక్తంలో కడుగుకొని మనం బాప్తీసం పొందు పొందుతున్న వారుగా ఉండాలండి. మన హృదయం ద్వారా మనం సున్నతి పొందాలని ఈ మాటణాలు ఏమిటంటే, తల్లి తండ్రి తల్లిదండ్రుల యందు లోబడి ఉందండి, భర్త యందు లోబడి ఉంది, దేవుని యందు భయభక్తులు కలిగి ఉంది, వినయము జ్ఞానము కలిగి భర్తతో నడుచుకుందండి. తన భర్తను తన కుమారులను కాపాడుకుంది, దేవుని ఉగ్రత నుండి భర్తని బిడ్డల్ని కాపాడుకుంది. తన స్వస్థ బుద్ధి కలిగి దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలి. తన ఆలోచన బట్టి తన భర్తను బిడ్డల్ని కాపాడుకుందండి. ఒక.